లేదు, నా అదే రేటు నేను పెడతా అని ఆ చిరసాయ అన్న కూడా వేయలే. ఇక మొదగాలనే కొన్నాడు మొత్తం. ఇక. మొదగాలనే మళ్ళీ ఆ జడపాట చుట్టే మళ్ళీ మొదగాలనే కొన్నాడు. ముగ్గురు పోటీ పడారు. ఎవరు మీరు కాదని మీకు పోతాం అంటారు ఆ రోజు.
నమస్తే అండి.
నమస్తే అండి.
మీ పేరండి?
నా పేరు 20 సైజులు అండి.
ఎర్రబోయిన సైదులు గారు, మీ రాయపాడు గ్రామం, మోత మండలం, సూర్యాపేట జిల్లా.
మూత మండలం. అంతే అండి.
ఇప్పుడు మనం ఒక 2 నెలల కింద వచ్చి ఇక్కడ వీడియో తీసుకొని వెళ్ళాం.
ఓకే అండి, వచ్చి
అప్పుడేమో కొంచెం వానకి కొంచెం వరకు ఉంది, ఇప్పుడు కొంచెం మళ్ళీ మంచిగానే ఉంది.
అంతే అండి. అదే సార్.
ఇప్పుడు ఎంత విస్తీర్ణంలో అండి Venkey-6268 అనేది ఎంత విస్తీర్ణంలో సాగు చేశారు?
ఇది ఎకరన్నర వేసినా అండి.
ఎకరన్నర వేశారు.
ఎకరన్నర వేసినా అండి.
ఈ ఫస్ట్ కటింగ్ అయిందా?
ఫస్ట్ కటింగ్ అయిందండి.
ఎంత అయిందండి?
ఫస్ట్ కటింగ్ అంటే ఇది ఎకరా 5 గుంటలు ఉంటుందండి. 14 క్వింటాలు వచ్చిందండి.
14 క్వింటాలు అయింది. ఈ Venkey-6268 అనేది ఎకరం 5 కుంటలు.
ఎకరం 5 గుంటలు 14 క్వింటాలు వచ్చింది.
14 క్వింటాలు.
అల్లా 12 క్వింటాలు ఎర్రగా అయింది, 2 క్వింటాలు తాళైంది. ఎందుకంటే మొదగాలు కాపు కాబట్టి అది కొంచెం తాళైపోయింది, ఎర్రట చెర తక్కువ అయింది, కొంచెం తాళైంది.
రెండు.
అంతే అండి.
అట్లా అక్కడ ఏ మార్కెట్ తీసుకెళ్లారండి?
ఇదైనా రవి సీడ్ వాళ్ళండి.
ఏ మార్కెట్ తీసుకెళ్లారు?
ఇది ఖమ్మం మార్కెట్ అండి.
ఖమ్మం మార్కెట్. ఏ రేటు పడిందండి ఆ రోజు?
ఖమ్మం మార్కెట్. ఆ రోజు జెండా పాట పడదండి.
ఎంత?
ఎంత అంటే అలా 21,600 పడదండి. జెండా పాట తోటి పోటీ పడి వచ్చి తీసుకుని వెళ్ళానండి.
21,000. మంచి ఫాస్ట్నే కొన్నారు.
ఆ ఫాస్ట్ కొన్నారు, ముగ్గురు ఏడబడరండి దాన్ని. దీని మీద సీడు మంచిగా నచ్చింది అలాగే. దీని పోటీ మీద మాదిరి నలుగురు ముగ్గురు పోటీ పడి కొన్నారు. పర్వాలేదు.
జెండా పాటకే పోయింది.
జెండా పాటే పోయిందండి.
సన్నాల రకాల తేజాలు.
సన్నాల రకాలే పోయినాయి, పర్వాలేదు.
ఎట్లా అనిపించింది మీకు ఇది?
ఇది సాగు మంచిగా అన్ని రకాల కంటే ఇప్పుడు నేను సాగు చేయబట్టి ఇప్పుడు 30 సంవత్సరాలు అవుతుందండి తోటలు చేయబట్టి, అన్నిటి మీద బెటర్ ఉంది. ఇది బెటర్ ఉంది. కాపు కూడా దగ్గర కాపు, మొదగాలు కాపు వస్తుంది. మనం ఏంటంటే ఒకవేళ అనుభవం ఉండి మొదగాలు వేసుకుంటే మన కాసిన కొద్దిగా ఏరినా కొద్దిగా వస్తుందండి ఇది విత్తనం.
ఓకే.
మన గుబ్బలకైనా నల్లికైనా తట్టుకుంటుంది కొంచెం. నాకైతే నచ్చింది విత్తనం, పర్వాలేదు, అన్నిటి మీద పర్వాలేదు.
ఓకే. ఇప్పుడు ఈ పడ్డకాయ ఎంత కావచ్చు అనుకుంటున్నారు?
ఇప్పుడు పడ్డకాయ ఇటానికి 14 క్వింటాలు అయిందండి. ఇప్పుడు ఆ దాదాపు 15 క్వింటాలు అయితే లాస్ట్ వారికి ఇప్పుడు ఇగురు మీద ఉంది కాబట్టి కాపు తాగుతుంది అనేది మనకు అనుమానం. ఇంకా 15 క్వింటాలు అయితే పర్వాలేదు.
ఎకరానికి ఒక 30 అవుతుంది అనుకుంటున్నారు.
30 అయితే గ్యారంటీ, మంచిగా పర్వాలేదు.
ఓవరాల్ పెట్టుకోవచ్చు అంటారు ఈ రకం?
ఓ బ్రహ్మాండం పెట్టొచ్చండి. చూడండి చూడు, ఈ చూడు దగ్గర కాపు పైన ఎగురేగా మనం చూసేది కాదు కదా ఇది. అది చూడు ఎంత ఎంత ఉందో.
ఒకసారి కటింగ్ అయిపోయినాక మళ్ళీ సైజు పై వరకు కూడా సేమ్ సైజు.
పై పొడుగు వస్తుందండి, బాగా వస్తుంది, పర్వాలేదు.
డీలక్స్ సైజులు.
మంచి కాయ కూడా మంచి ఎరుపు ఉంటుంది, మంచి కాయ కొందానికి సైజు ఉంది. నేను చెప్పడం కాదండి, మార్కెట్లో వాళ్ళే చెప్తారండి. లింగారెడ్డి మార్కెటేగా మాది.
లింగారెడ్డి గారు.
లింగారెడ్డి మార్కెట్కే పోయినాం, పర్వాలేదు. పోటీ పడి కొన్నారు.
జెండా పాట పోయింది ఉపేందర్.
ఉంది.
జెండా పాట పోయింది ఆ రోజు
జెండా పాట పోయిందండి, పర్వాలేదు.
21,600 అండి.
21,600.
ఇది ఒకసారి కటింగ్ అయిపోయినాక రెండో స్టెప్.
రెండో స్టెప్ అండి ఇది.
ఈ అచ్చు ఎంత పెట్టారండి?
ఇది అచ్చ అని అచ్చు ఉంటదండి బాగానే 28 ఉంటదండి.
28 పెట్టారు.
28.
సరిపోయిందంటారా? ఇంకొద్ది ఎక్కువ పెట్టుకుంటే బాగా?
అంటే ఇక భూమి మనం బలాన్ని బట్టి, భూమిని బట్టి అండి. భూమిని బట్టి మనం పెట్టుకోవచ్చు. పర్వాలేదు, ఎంత పెంచితే అంత మనకడ దమ్ము అది. అది.
పెట్టుబడి ఎంత పెట్టుంటారు?
దీని పెట్టుబడి అంటే ఇది ఇప్పుడు ఇది ఎకరం 5 గుంటలు ఉంటదండి. ఒక యూరియా తోటి లాస్ట్ వారికి ఒక 15 కట్టలు పడవచ్చండి.
15 కట్టలు.
యూరియా తోటి అన్నిటితోటి ఇప్పుడు వారికి 15 కట్టలు పడదండి. ఉంది.
ఓకే.
ఉంది.
కాపు తొందరగా పడ్డట్టు అనిపిస్తుంది.
కాపు అన్నిటికంటే ఫస్ట్ ఫస్ట్ కానీ మనం సరి చేసి ఫస్ట్ దమ్ము ఏరుకోవాలి. చేకుల్లో పెట్టి 45 కాడ పెట్టుకొని ఏరేసుకుంటే మనకు తాళ అంతగానం కాదు ఇది. ఇప్పుడు చూడరా, ఇప్పుడు పెద్ద లేదుగా మచ్చ ఇప్పుడు లేదుగా.
మనం మీ ఊర్లోనే మన భిక్షం గారు మీ
మీ ఇద్దరం ఒకసారి తెచ్చినామండి.
బామ్మర్ది అవుతాడా?
ఆహా, కొడుకు.
కొడుకు అవుతాడు. అతను చూసాం.
మావాడు.
ఆగస్ట్ 20 వేసాడు.
అంతే.
ఇప్పుడు కోస్తున్నారు. కాకపోతే ఆయన దాంట్లో ఒక కింటా కూడా కలుగుతారు.
అదే అదే కానీ అంతే ఉంటది కానీ మీ ఇద్దరం ఒకసారి తెచ్చినామండి.
2.25 ఎకరాలు.
అన్ని భూమిని బట్టి కాకపోతే వెనక పెట్టుకోవచ్చు. అదే అదే అదే.
చెప్పండి, యాడ తెచ్చావు అంటే చెప్పొచ్చు అసలు.
అదే అదే అదే.
ఆయన చెప్తే ఏమైంది కానీ
అదే.
సైజు బాగానే ఉందండి, ఇది బాగానే ఉంది. సైజు రెండోసారి కూడా సైజు బాగానే ఉంది.
ముగ్గురండి?
ఇద్దరే వేసినామండి.
ఇద్దరు వేసారు.
ఇద్దరే వేసినాం. అది అట్లా.
ఓకే.
మేమే పట్టుబడి అడిగినాం వెంకటేశ్వరరావు గారిని. అంటే లేదు లేదు అనుకుంటే ఇచ్చాడు. నాకు ఒక్కరికి ఇచ్చాడు ఫస్ట్. నాకు ఒక్కరికి ఇచ్చినప్పుడు ఆడు నువ్వు నీతో
బరువు బాగా వచ్చిందండి?
బరువు పర్వాలేదండి, చెప్తున్నా కదా. 140 కూలు అయినాయండి. 140 కూలికి లెక్క అది ఎట్లా కోసిర్రు?
10 మంది కింద.
10 మంది కింద కోసిరు. కోసిన వాళ్ళకు ఈజీ. పర్వాలేదు, కోసే కాడ అయినా కాయ అయినా బాగుంటది.
బరువు కూడా బాగానే వచ్చింది.
బరువు కూడా బాగానే వచ్చినట్టుగా మనం. 140 అది.
ఓకే.
140 కూలు అయినాయి. 14 క్వింటాలు వచ్చిందండి.
ఓకే అండి.